సంగం మండలం మర్రిపాడు గ్రామంలోని సచివాలయంలో డాక్టర్ అశోక్ కుమార్ స్వస్తి నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రజలకు అవసరమైన అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేస్తారు. చిన్నపిల్లలకు వ్యాక్సిన్ సెంటర్ను ఏర్పాటు చేశారు. అంగన్వాడీ సూపర్వైజర్ రమాదేవి గర్భవతులు, బాలింతల కొరకు ప్రత్యేకంగా పోషకాహార కౌంటర్ను ఏర్పాటు చేశారు. ప్రజలు మెడికల్ క్యాంప్ను సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ సూచించారు.
మనకు ప్రధానంగా ఈ ప్రోగ్రాం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే స్త్రీలకు ప్రత్యేకంగా వాళ్ళ యొక్క ఆరోగ్యరీత్యా సపరేట్ పెట్టడానికి ఇది ఒకటి పెట్టారండి. అందులో B P, sugar, cervical cancer, oral cancer, breast cancer ఈ ఐదు యొక్క ప్రత్యేకంగా అందరికీ స్క్రీన్ చేసి వారి వారి యొక్క విధానాలను బట్టి ఆరోగ్యవంతమైనటువంటి స్త్రీలుగా తీర్చిదిద్ది తీర్చిదిద్దాలనేసి ఈ ప్రోగ్రాం యొక్క ప్రధాన ఉద్దేశము. దాని ద్వారా మనకు ఈరోజు ఈ సంగం మండలం కింద మర్రిపాడు, దాంతోపాటు జంగాల కండ్రిగ, వంగలు కూడా మా సెషన్స్ నిర్వహించడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ఈరోజు ఓపీ మంచిగానే రన్ అయిందండి. ఇట్లా మనకు ఈరోజు మొత్తం కంప్లీట్ చేసుకొని మొత్తం స్క్రీన్ చేసి ఎవరైనా మనకు వెరిఫికేషన్ సంబంధించినటువంటి అలాంటి ఏమైనా కేసెస్ ఉన్నా కూడా మనం నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ తీసుకొని వాళ్ళకు నెక్స్ట్ ట్రీట్మెంట్ అనేది ఫాలో అప్ చేస్తూ ఉంటాము. ఈ ప్రోగ్రామ్ అనేది మనకు ఈ నెల పదిహేడో తేదీ మొదలైంది, అక్టోబరు ఒకటో తేదీ వరకు రన్ అవుతూ ఉంటుంది. ఈ ఇది ప్రతి ఒక్క గ్రామంలో మనకు ఎప్పుడైతే మనం మొదలు పెడతామో ముందు రోజే అనౌన్స్ చేసి పెట్టిస్తూ ఉన్నామో ఆ సర్పంచ్ల ద్వారా కానీ అక్కడ ఎక్కడైతే లీడర్స్ ఉంటారో ముందుగానే చెప్పేసి తండూరు కూడా వేపిస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా ఆ ఊరి ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నామండి.
నాపై నమ్మకంతో అమ్మవారి సేవ చేసుకునే భాగ్యం కల్పించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. శ్రీ ఇరుకలల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ గా సెప్టెంబర్ ఇరవైవ తేదీ శనివారం నాడు ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు ఒట్టూరు సురేంద్ర యాదవ్, శ్రీ ఇరుకలల పరమేశ్వరి దేవస్థానం చైర్మన్.